క్రైస్తవులకు, క్రైస్తవ సంఘాలకురక్షణ కల్పించాలని కోరుతూ రాజమహేంద్రవరంలో అన్ని క్రైస్తవ సంఘాల పాస్టర్స్ఫెలోషిప్ ఆధ్వర్యంలో శాంతి ర్యాలీ నిర్వహించారు. రాజమండ్రి ఏవి అప్పారావు రోడ్లోని నెతన్యా చర్చ్ నుంచి పాస్టర్స్ఫెలోషిప్ ఆధ్వర్యంలో అన్ని క్రైస్తవ సంఘాలతో శాంతి ర్యాలీ బయలుదేరింది. ఏవి అప్పారావు రోడ్, గోరక్షణపేట, జాంపేట, దేవీ చౌక్ మీదుగా సబ్ కలెక్టర్ కార్యాలయం చేరుకుని ఆర్డీఓకు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా రాజమండ్రి పాస్టర్స్ఫెలోషిప్ నాయకులు bishop doctor K Pratap Sinha, reverend doctor K Sudheer Kumar, reverend doctor Juhani Halonen, reverend P Victor, reverend NSC Prasad తదితరులు మాట్లాడుతూ ప్రస్తుతం క్రైస్తవులపై దాడులు పెరిగాయని తెలిపారు. క్రైస్తవ సంఘాల్లోనికి వచ్చి దుర్భాషలాడుతూ క్రైస్తవ చర్చీలను కూల్చివేస్తామని బెదిరిస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. రాజమహేంద్రవరం రూరల్ కొంతమూరు నుంచి దివాన్ చెరువు వైపు వెళ్లే నేషనల్ హైవే దగ్గర లభించిన ప్రముఖ క్రైస్తవ నాయకులు, దైవజనులు డాక్టర్ ప్రవీణ్ పగడాల మృతిపై నిష్పక్షపాతంగా విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. ఆయన మరణంపై క్రైస్తవ సమాజానికి ఉన్న అనుమానాలను నివృత్తి చేసి, రహస్యాలను శోధించి ఆయన మరణానికి గల నిజమైన కారణాలపై స్పష్టత ఇవ్వాలని పోలీస్ శాఖను, ప్రభుత్వాన్ని కోరారు. మృతి చెందిన దైవజనులు డాక్టర్ ప్రవీణ్ పగడాల విషయంలో సోషల్ మీడియాలోనూ టీవీ మీడియాలో జరుగుతున్న అసత్య ప్రచారాలను అడ్డుకోవాలని కోరారు. యథేచ్ఛగా సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ మా మనోభావాలను దెబ్బతీస్తున్న రాధా మనోహర్ దాస్, లలిత్ కుమార్, హమారా ప్రసాద్ తదితర వ్యక్తులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరారు. మత విద్వేషాలను రెచ్చగొట్టి కవ్వింపు చర్యలు జరిగించకుండా వారిని కట్టడి చేయాలని అన్నారు. ఈ శాంతి ర్యాలీలో doctor Mojesh Babu, reverend M Vijay Sarathi, doctor G John Prasad, reverend doctor NJ Sharon Kumar, doctor Nirmala Prashanth Kumar, A Kanakaraju, doctor Sunitha Sinha, doctor Lalitha Sudheer, reverend Samson Raju, Abhishikta Acharya, reverend doctor Mallipudi Martin Luther, reverend PM Raju, N Simon Sudarshan, N William Bettick తదితరులు పాల్గొన్నారు.
We want justice. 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 We want. We want. We want. We want justice. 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 We want justice.
పైకి లేపండి. ఎస్, ఇప్పుడు చెప్పాలా, నరసాపూర్ దద్దరిల్లాలా?
క్రైస్తవుల గొంతేంటో అందరికి వినిపించాలా? క్రైస్తవుల గొంతంటే సామాన్యమైన కాదని అందరూ ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత.
ఆఫీస్ వరకు శాంతి ర్యాలీ నిర్వహించాము. క్రైస్తవులైన వారి మీద జరుగుతున్న దాడులు, ప్రవీణ్ గారి మీద జరిగినటువంటి అటాక్ను బట్టి మేమందరం కూడా స్పందించాం. బిషప్ సిన్హాయి గారి ఆధ్వర్యంలో వేలాది మంది ప్రజలు మండుటెండలను కూడా లెక్క చేయకుండా శాంతియుతంగా ఎక్కడ ఏ హింసాయుతమైన వాతావరణానికి తావు లేకుండా ఈ యొక్క ర్యాలీని నిర్వహించాము. ప్రభుత్వం వారు వెంటనే చర్యలు తీసుకుని తగిన న్యాయం చేకూర్చాలని మరి మీడియా ద్వారా, మీ ద్వారా మేము ప్రభుత్వం వారికి విజ్ఞప్తి చేస్తున్నాం.
మీకు అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియపరచుకుంటూ ఉన్నాం. ఈ దినాన్ని క్రైస్తవులుగా, పాస్టర్స్గా, విశ్వాసులుగా మేమందరము కూడా ఈ యొక్క ర్యాలీని నిర్వహిస్తూ ఉన్నాం, శాంతియుతముగా నిర్వహిస్తూ ఉన్నాం. దానికి కారణం ఏమిటి అని అంటే పగడాల ప్రవీణ్ కుమార్ గారి యొక్క మరణాన్ని గురించి చింతిస్తూ ఉన్నాం. కానీ వాటి వెనక ఎన్నో మాకు అనుమానాలు ఉన్నాయి. ఇప్పటి వరకు పోలీస్ శాఖ నుంచి కూడా సరైన వివరణ ఇంకా ఇవ్వలేదు. మేము కనిపెట్టుకుంటూ ఉన్నాం. అయితే ఒకటి ఏమిటి అని అంటే ఎంతో కాలముగా క్రైస్తవులపై అనేక దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క దాడులను ఆపు చేయాలని ఈ దినాన్ని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. సంఘములో అదేవిధముగా చర్చెస్ అన్నీ కూడా క్షేమకరముగా ఉండాలి. ఈ దినాల్లో అనేకమైన చర్చెస్ని కూలగొట్టడానికి కూడా అనేక మంది అనేక శక్తులు ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. వీటిని అరికట్టాలని ఈ దినాన్ని మేము కోరుతూ ఉన్నాం. మరి ముఖ్యంగా నిజ నిజాలు అన్నీ కూడా బయటికి రావాలని, పగడాల ప్రవీణ్ కుమార్ గారి యొక్క మరణం వెనక ఉన్న ఆ యొక్క నిజాలన్నీ బయటికి రావాలని ఈ దినాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. చాలా డీప్గా అదే విధముగా కరెక్ట్గా ఈ యొక్క ఇన్వెస్టిగేషన్ జరిగించబడాలని ఈ దినాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధముగా మీడియా వారికి అందరికీ హృదయపూర్వక వందనాలు. దయచేసి మీడియా వారు కూడా దయచేసి మీరు మమ్మల్ని ప్రోత్సహించాలని, ఈ యొక్క ర్యాలీని మీరు ప్రోత్సహిస్తున్నందుకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. Thank you so much. God bless you.
కలిసి ఒక ర్యాలీ మేము చేసి ఉన్నాం. ఇది రాజమండ్రి పాస్టర్స్ ఫెలోషిప్ తరపున దైవజనులు బిషప్ ప్రతాప్ సిన్హా గారి ఆధ్వర్యంలో అద్భుతంగా జరిగింది. అన్ని సంఘాల నుంచి స్త్రీలు, చిన్న బిడ్డలు, పురుషులు, పెద్దవారు అందరూ ఇంత భయంకరమైన ఎండలో కూడా వచ్చారంటే దానికి కారణం ఏంటంటే మా హృదయంలో రగులుతున్న బాధ. ఒక మంచి మనిషిని, మంచి సేవ చేసుకుంటున్న వ్యక్తిని భయంకరంగా అది మరి కొద్దిమంది ఏమో అది యాక్సిడెంట్ అంటున్నారు, కానీ మేమందరం నమ్ముతున్నది ఏంటంటే అదొక హత్యగా అది జరిగింది. దాన్ని మరి వేరే రకంగా భావించడంలో మమ్మల్ని చాలా గాయపరిచారు అందరూ మనుషులు. అయితే ఈరోజు మేము పోలీస్ వారి పర్మిషన్తో మేము పట్టుకొచ్చి ఆర్డీఓ గారికి అది సబ్మిట్ చేశాం. వారు చాలా మంచిగా స్పందించారు. వారు స్పందించిన విధం మమ్మల్ని అందరినీ సంతోషపరిచింది. అయితే మేము ఈ మీడియా తరపున మేము అందరినీ కోరుతున్నది ఏంటంటే, దయచేసి క్రైస్తవులు ప్రేమించేవారు, నమ్మకం మంచిగా మనసు శాంతితో ఉండేవారు, అనవసరంగా వారిని రెచ్చగొట్టి ప్రాబ్లమ్స్ తెచ్చుకోవద్దు. దయచేసి ఒక నాయకులుగా దయచేసి మీడియా వారికి, సోషల్ మీడియా వారికి మేము రెండు చేతులు జోడించి బతిమాలుకుంటున్నాం ఏంటంటే, మీరు మమ్మల్ని చాలా ప్రేమిస్తున్నారు, ముందుకు తీసుకెళ్తున్నారు. కానీ వ్యతిరేకమైన శక్తులు అది ఎవరు అన్నది మీ అందరికీ తెలుసు. అయితే దయచేసి నేను వారికి ఒక చెప్తున్న మాట ఏంటంటే, మేము నిద్రిస్తున్న సింహాలను కానీ మీరు ముట్టుకున్నారా మీరే నష్టపోతారు, మేము నష్టపోం, మీరే నష్టపోతారు. దయచేసి ఈరోజు సభాముఖంగా నేను తెలియచేస్తున్నాను, పత్రికా ముఖంగా నేను తెలియచేస్తున్నాను, మమ్మల్ని అర్థం చేసుకోండి. ఇప్పటికైనా మీ దాడులు ఆపండి. దయచేసి మీరు ఆపిన పక్షంలో మీరు శాంతిగా బతుకుతారు, మేము శాంతిగా బతుకుతాం. ఇదే మీరు కొనసాగిస్తారు అనుకుంటున్నారా? అది మీ ఇష్టం. మీరు తర్వాత మీరు మీ కుటుంబాలు బాధపడవలసి వస్తుంది. దయచేసి మమ్మల్ని అర్థం చేసుకోండి. దేవుడు మీకు కూడా, మీ అందరికీ కూడా శాంతి అనుగ్రహించాలి, సమాధానాలు అనుగ్రహించాలి. ఇది మా లెంట్ కాలము, సిలువ శ్రమలు భరిస్తున్న కాలము. మేము ఇంకా శాంతిగా ఉన్నాము. దయచేసి మమ్మల్ని అర్థం చేసుకోవాల్సి కోరుతూ.